రేవంత్ రెడ్డి నెక్స్ట్ టార్గెట్ బాలకృష్ణ అని ఆయన ఇంటి స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు మార్కింగ్ చేశారంటూ కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. నిజానికి ఈ ప్రక్రియ కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు నుంచే జరుగుతుంది. కేబీఆర్ పార్క్ చుట్టూ ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. చుట్టూ ఫ్లైఓవర్లు నిర్మించడంతో పాటు రోడ్డు విస్తరించాలని చాలా కాలంగా అనుకుంటున్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో చర్చల వరకు వచ్చాయి. ఎంత భూమి సేకరించాలో లెక్కలు కూడా తీశారు. రేవంత్ ప్రభుత్వం వచ్చాక పనులు మరింత వేగవంతమయ్యాయి. జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ దగ్గర కేబీఆర్ పార్క్ వాకింగ్ ట్రాక్ కు అభిముఖంగానే బాలకృష్ణ ఇల్లుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు వైపులా ఉండే ఆ ఇంటికి సంబంధించిన కొంత స్థలం కూడా రోడ్డు వైడనింగ్లో పోతుంది. ఇంటి వరకు రాదు. చట్ట ప్రకారం నష్టపరిహారం తీసుకుని ఆ స్థలం ఇచ్చేందుకు బాలకృష్ణ ఎప్పుడో ప్రభుత్వానికి అంగీకార పత్రం కూడా ఇచ్చారని చెప్తున్నారు. ప్రతిగా ఆ స్థలంలో భారీ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి అనుమతి కూడా ప్రభుత్వం ఇచ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తుందని తెలుస్తుంది. బాలకృష్ణ ఇటీవలి కాలంలో జూబ్లీహిల్స్లోనే రెండిళ్లు కొనుగోలు చేశారని చెప్తున్నారు. ఆయన ప్రస్తుతం ఉన్న ఇంటి స్థలంలో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించి వేరే ఇంటికి మారాలని చాలా కాలంగా అనుకుంటున్నారు. ఇక్కడ వివాదమేమీ లేదు. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ ఏదో సెలబ్రిటీలపై దాడులు చేస్తున్నట్టుగా కలరింగ్ ఇవ్వడానికి ప్రస్తుతం ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు.